ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు చాలా మందికి అర్థం కావట్లేదు మనం ఎక్కడికి వెళ్తున్నాం. చాలా మంది మన ఈ లోకానికి వచ్చాం, తర్వాత ఎక్కడికి వెళ్తాం? బస్ ఎక్కితే బస్ కండక్టర్ అడుగుతాడు ఎక్కడికి వెళ్తున్నా అంటే నేను తూనే వెళ్తున్నానని చెప్తాం, లేదంటే నేను ఉప్పాడు వెళ్తానని చెప్తాం. ఒక ట్రైన్ ఎక్కితే ఆ ట్రైను ఎక్కడానికి ముందు మనము టికెట్ ఆ కౌంటర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ టికెట్ కౌంటర్లో ఒక ఆఫీసర్ ఉంటాడు. సార్ మీరు ఎక్కడికి వెళ్తారంటే మనం అంటాం, సార్ మేము ఇలా వైజాగ్ వెళ్తున్నామండి, లేదంటే ఇలా నేను పూరి వెళ్తామని చెప్తాం. నేను మిమ్మల్ని అడుగుతున్నాను మిమ్మల్ని అడుగుతున్నాను మీరు ఎక్కడికి వెళ్తారు చనిపోయిన తర్వాత చెప్పగలరా? చాలామంది అనుకుంటారు నేను పరలోకి వెళ్తాను. నిజానికి మనం పరలోకి వెళ్ళం. ఇలా ఉంటే అసలు పరలోకి వెళ్ళం. తిట్టుకుంటూ కొట్టుకుంటూ తాగుతూ అండి, ఆ కుటుంబంలో అండి భార్యని బాధ పెడుతూ, భర్తను బాధ పెడుతూ, అత్తమామలు బాధ పెడుతూ ఇలా ఉంటే మనము ఖచ్చితంగా పరలోకానికి వెళ్ళమే వెళ్ళం. దేవునికి స్తోత్రం చెప్తా, హల్లెలూయా. బ్రతికినంత కాలము ఒకటి గుర్తుపెట్టుకోండి, మనము చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాం? అర్థమైంది? ఈ లోకంలో మనం బ్రతికేది అరవై సంవత్సరం లేదా డెబ్బై సంవత్సరం. అంటే బైబిల్ మీద ఒక చక్కని మాట ఉంది, అధిక బలము ఉన్న ఎడల ఎన్ని సంవత్సరాలు అంట? ఎనభై సంవత్సరం. అయినను వాటి ఆయా వాటి యొక్క ప్రాణం ఆయాసమే దుఃఖమే. ఎంతకాలం బ్రతికినా మా మా వాడు ఎనభై సంవత్సరాలు బ్రతికాడండి, మా వాడు తొంభై సంవత్సరాలు బ్రతికాడని చెప్తాం. గొప్పలు చెప్పిన బ్రతికినంత కాలము ఆ కుటుంబం చనిపోయినప్పుడంట, ఆ కుటుంబంలో ఒక వ్యక్తి చనిపోయినప్పుడంట ఆ కుటుంబ సభ్యులు ఏడ్చి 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 ఏడవాలంట. ఎందుకు ఏడుస్తూ చెప్పండి? ఆ వ్యక్తి మనపై చూపిన ప్రేమ, ఆ వ్యక్తి మన పిల్లలు చూపిన ప్రేమ, ఆ వ్యక్తి మన మనవల్ని మనవరాలు చూపిన ప్రేమను జ్ఞాపకం తెచ్చుకుంటూ ఆ శరీరంపై పడి ఏడవాలంట. యాకోబు చనిపోయినప్పుడంట యోసేపు ఏంటి యాకోబు మీద పడి ఏడ్చాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా.